హలో అండి అందరికీ. ఇవాళ వీడియోలో రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉండే కందిపప్పుతో దోశలు ఎలా వేయాలో చూసేద్దాం. ఇది కొంచెం కారం కారంగా క్రంచీగా తినటానికి చాలా బాగుంటుందండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కందిపప్పు దోశలు అయితే మనం ఇవాళ వేసేసుకుందాం. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ఓ కప్పు కందిపప్పును తీసుకుని, మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పు రైస్ తీసుకోండి. ఒకసారి వాష్ చేసేసుకుని దీన్ని శుభ్రంగా డస్ట్ పోయేట్టుగా వాష్ చేసేసుకుని సరిపడా వాటర్ పోసుకుని ఒక 3 నుంచి 4 గంటలు నానబెట్టేసుకుంటే మనకి చక్కగా పప్పు అయితే ఈ విధంగా నానిపోయి ఉంటుంది. సరే, ఈ విధంగా నానిపోయాక మనం ఒక మిక్సీ జార్ తీసుకుని చక్కగా మిక్సీ జార్లో వేసేసుకుని దీనికి సరిపడా మీరు తినే కారాన్ని బట్టి ఒక 7 నుంచి 8 ఎండుమిరపకాయలు, ఒక 1 ఇంచ్ అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, ఒక ఆనియన్ తీసుకోండి. బిగ్ సైజ్ ఆనియన్, మీడియం అయితే 2 తీసుకోండి. నేనైతే పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఈ దోశలకి ఆనియన్ మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. సరిపడా సాల్ట్ వేసుకుని సరిపడా వాటర్ చూసుకుని పోసేసుకుని మనం దోశ పిండి పట్టుకున్నట్టుగా చక్కగా మిక్సీ పట్టేసుకుంటే ఈ విధంగా తయారైపోతుంది. కన్సిస్టెన్సీ చూసుకుని అవసరమైతే వాటర్ పోసుకోండి, లేకపోతే లేదు. ఈ విధంగా తయారు చేసుకుని చక్కగా పక్కన పెట్టేసుకుని మనం దీనిలోకి ఉప్మా చేసేసుకుందామండి. రవ్వ ఉప్మా మంచి టేస్ట్ ఉంటుంది ఈ దోశకి. కడాయి పెట్టుకుని అందులో సరిపడా కొంచెం ఆయిల్ వేసుకుని, ఉప్మా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ వాటరు సరిపడా ఉంటేనే ఉప్మా ఎప్పుడు టేస్ట్గా ఉంటుంది. సరిపడా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని కొంచెం ఒక 10 నుంచి 12 జీడిపప్పులు, జీడిపప్పు పలుకులు, ఒక చిన్న అల్లం ముక్క, కొన్ని పచ్చిమిరపకాయలు. ఇంకేం అవసరం లేదండి ఉప్మాకి మనకి. ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏం అవసరం లేదు. ఇలా సింపుల్గా చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఇది వేగాక ఒక గ్లాస్ రవ్వ తీసుకోండి. తెల్ల ఉప్మా రవ్వ, సూజీ అంటారు చూడండి, అది ఒక గ్లాస్ తీసుకుని ఒకసారి ఇదే ఆయిల్లో వేసుకుని కొంచెం తాలింపులో ఒకసారి ఇట్లా కలిపేసుకుంటే మనకి ఉప్మా మంచి ఫ్లేవర్ ఉంటుంది. చల్లారాక కూడా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. దీనికి సరిపడా వాటర్, ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి 2.5 వాటరు పక్కన స్టవ్ మీద మీరు బాయిల్ చేసేసుకుంటే మనకి ఎట్ ఏ టైము ఈజీగా అయిపోతుందండి. ఉప్మా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుని కలిపేసుకుని ఈ వాటర్ అంతాను ఒక గ్లాసు ఉప్మా రవ్వకి 2.5 అయితేనే బాగుంటుందండి.
సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా కలయి తిప్పేసుకుని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకు ఉప్మా అయితే తయారైపోతుంది. ఇది మగ్గాక చూసుకుని ఒకసారి కలయబెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈజీ ప్రాసెస్ అండి ఉప్మా. కొంచెం తాలింపు దినుసులు అవి క్రంచీగా తినాలనుకునే వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. చక్కగా మనం రుబ్బి పెట్టుకున్న ఈ దోశ బ్యాటర్ని పెనం మీద దోశలాగా పోసేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని సరిపడా, ఇది కొంచెం కాలాక ఉప్మా పెట్టుకోండి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది దోశ. మనం తయారు చేసి పెట్టుకున్న ఉప్మాని పెట్టేసుకుని పైన కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుంటే క్రంచీగా బాగుంటాయండి తినేప్పుడు మనకి. ఈ ఉప్మాలో మనం ఆనియన్స్ వేసుకునే కన్నా ఇలా వేసుకుంటే క్రంచీగా బాగుంటాయి. పైన కొత్తిమీర చల్లుకుని గార్నిష్ చేసుకుంటే మనకి చక్కటి ఉప్మా దోశ అయితే తయారైపోతుంది. ఇది కొంచెం కారం కారంగా ఉంటుందండి, తినటానికి బాగుంటుంది. ఏ చట్నీ అవసరం లేదు కూడా, కానీ అల్లం చట్నీ అది ఏమైనా ఉంటే బెస్ట్ కాంబినేషన్ దీనికి. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share.